జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. 2024 సంవత్సరంలో తులారాశి వారి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీరికి ఆదాయం 14, వ్యయం 11, రాజపూజ్యం 7, అవమానం 7గా కనిపిస్తోంది. శని మీ సప్తమ, 11వ, ద్వితీయ గృహాలపై పూర్తి దృష్టిని ఉంచుకుంది. సంవత్సరం ప్రారంభం నుంచి తులారాశికి 5వ ఇంట్లోనే శని ఉంటారు. బృహస్పతి మే 1వ తేదీ వరకు మీ 7వ ఇంట్లో ఉండి మీ మొదటి, 3వ అలాగే 11వ గృహాలు చూస్తారు. దీంతో ఆర్థిక విజయం అయితే ఈ ఏడాది మీకు బాగా కనిపిస్తోంది. 2024 తులారాశి ఫలాల ప్రకారం ఈ సంవత్సరం మొదటి 6 నెలల కాలంలో కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభించేందుకు మీకు అనువైన సమయం. వ్యాపార విస్తరణకు కూడా ఈ ఏడాది ఎన్నో అవకాశాలు కనిపిస్తున్నాయి. తులారాశి వారికి ఈ సంవత్సరం విదేశాలకు వెళ్లే అవకాశాలు కూడా చాలా తక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ట్రిప్స్ విషయంలో ఈ ఏడాది 0 అనే చెప్పుకోవాలి. ముఖ్యంగా అమ్మాయిలకి తక్కువ అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి అబ్బాయిలకి విదేశాలకు వెళ్లే అవకాశాలు ఈ సంవత్సరం ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా మెడిసిన్ రంగంలో అబ్బాయిలకు ఈ ఏడాది అద్భుతంగా ఉండబోతోంది చదువు విషయంలో. తులారాశి వారి ప్రేమ జాతకం చూస్తే ప్రేమ సంబంధాలు ఈ సంవత్సరం ప్రారంభంలో మంచి స్థితిలోనే కనిపిస్తున్నాయి. రెండవ ఇంట్లో శుక్రుడు, బుధుడు మిమ్మల్ని చాలా ఆనందంగా ఉంచుతారు. అయితే 6 నెలల కాలం బాగానే ఉన్నా తర్వాత 6 నెలలు జూలై నుంచి అంత అనుకూలంగా మీకు ప్రేమ జాతకం లేదు. ఈ కారణంతో మీరు మీ ప్రేమ వివాహం చేసుకోవడానికి ఎన్నో కష్టాలు పడతారు. శని ప్రభావం కూడా మీపై చూపిస్తోంది. వక్రకోణం వల్ల ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఏప్రిల్ నెల మాత్రం చాలా బాగుంటుంది. ఆగస్ట్ అలాగే సెప్టెంబర్ మధ్య మీ ప్రేమ జీవితంలో మీకు కొన్ని ఇబ్బందులు ఉండవచ్చు. ఫిబ్రవరిలో మీ కుటుంబంతో ట్రిప్కి వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సంవత్సరం మీకు మంచి కెరీర్ ఫలితాలు తెస్తుందని కనిపిస్తోంది. సంవత్సరం ప్రారంభంలో బృహస్పతి మీ 7వ ఇంట్లో, శని మీ 5వ ఇంట్లో ఉంటారు. సంవత్సరం ప్రారంభంలో సూర్యుడు, కుజుడు మీ 3వ ఇంట్లో ఉంటారు. రాహువు మీ 6వ ఇంట్లో ఉన్నందున మీరు ఎటువంటి అడ్డంకిని ఎదుర్కొనేందుకు భయపడరు. సో మీరు ప్రారంభించిన కొత్త పనులు కూడా తొలి 3 నెలల్లో అద్భుతంగా ముందుకు కదులుతాయి. ఉదాహరణకు చూసుకుంటే ఇంటి నిర్మాణం మీరు జనవరిలో మొదలు పెడితే 50% వరకు మార్చికి పూర్తవుతుంది. కానీ మిగిలిన 50% పని దాదాపు ఏడాది సమయం తీసుకుంటుంది. ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. లిటిగేషన్ సమస్యలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. 2024లో కొత్త నిర్మాణాలు, సొంత ఇంటి నిర్మాణాల విషయంలో చాలా జాగ్రత్త అవసరం. బ్యాంకుల్లో ఉన్నటువంటివి ఎట్లాంటి ఆస్తిని కూడా మీరు కొనుగోలు చేయడానికి ముందుకు వెళ్ళొద్దు. ఇలాంటి లిటిగేషన్ సమస్యలు మీకు చాలా ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. ఏప్రిల్ నెల మీకు సవాలుగా ఉంటుంది. మీరు ఉపాధి కోసం వెతుక్కునే సమయంగా కనిపిస్తోంది. ఉద్యోగంలో ఇబ్బందులు రావచ్చు ఏప్రిల్ నెలలో. ఏప్రిల్ 14 నుంచి 26 మధ్య ఏ పని చేసినా జాగ్రత్తగా ఉండాలి ఉద్యోగులు. మే అలాగే జూన్ నెలల్లో సహ ఉద్యోగుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీకు వ్యతిరేకంగా అనేక స్కెచ్లు వేయవచ్చు మీ జూనియర్లు, మీ సీనియర్లు.
ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్త ఉండాలి. కంపెనీ కాంట్రాక్టులు, సీక్రెసీకి సంబంధించి ఈ విషయాల్లో మిమ్మల్ని బ్లేమ్ చేయవచ్చు. ఇలాంటి వాటిలో కంపెనీ రూల్స్ని దాటి ఏది మీరు చేయవద్దు. 2024 ఆగస్టు నుంచి డిసెంబర్ వరకు ఉన్న కాలం మీకు చాలా ఆనందకరం. ముఖ్యంగా టెక్, ఫైనాన్స్, రియల్టీ, FMCG రంగాల్లో మార్కెటింగ్ ఉద్యోగులకి ఇది చాలా అనుకూలమైన సమయం. హెల్త్, ఫార్మా రంగంలో ఉన్న వారికి కూడా మంచి ఉన్నతి, ప్రమోషన్లు కనిపిస్తున్నాయి. గ్రేడ్ 2లో జనవరి నుంచి మార్చి 22 మధ్య ఉద్యోగాలు వదలడం, కొత్త ఉద్యోగ ప్రయత్నాలు మీరు మానుకోండి. ఇది అస్సలు కలిసిరాదు మీ జాతకం దృష్ట్యా. తులారాశి వారికి విద్యా జాతకం చాలా బాగుంది. 2024 చూసుకుంటే విద్యార్థులకు అందరికంటే చాలా మెరుగ్గా కనిపిస్తోంది. ఉన్నత విద్య, ముఖ్యంగా మెడిసిన్ చదవాలనుకునే వారికి బాగుంది. అయితే విదేశాలకు మాత్రం కొంచెం ఇబ్బందులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. స్కాలర్షిప్ షోస్ని చూసేవారికి కూడా ఈ సమయం బాగానే ఉంది. తొలి 6 నెలలు ఇబ్బందులు ఉన్నా మిగిలిన 6 నెలలు మంచి సమయంగా కనిపిస్తోంది. శని మీ 5వ ఇంట్లో ఉంటాడు. మీ 4వ ఇంటికి కూడా అధిపతి కాబట్టి మీ విద్యను మరింత ముందుకు తీసుకువెళ్ళడానికి ఎంతో అవకాశం కనిపిస్తోంది. శని భగవానుడి సహాయంతో మీ ఏకాగ్రత పెరుగుతుంది. మీ విద్యా విషయాలపై శ్రద్ధ అయితే మీరు చూపిస్తారు. మంచి ర్యాంకులు పొంది విదేశీ యూనివర్సిటీలో కొన్ని సీట్లు అయితే సంపాదించుకుంటారు కొందరు. ఎంతో కాలంగా ఇబ్బంది పడుతున్న వారికి మాత్రమే ఈసారి అనుకూలంగా ఉండబోతోంది. మీరు పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నట్లయితే ఈ సంవత్సరం మీకు అనుకున్న దానికంటే మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. రాహు యొక్క ఆశీర్వాదం కూడా కనిపిస్తోంది. 3 నెలలు, ముఖ్యంగా ఏడాది అంటే 2024 జూలై, ఆగస్ట్, నవంబర్, ఈ 3 నెలలు మీకు చాలా అనుకూలంగా ఉంది. ఈ సమయంలో ఉద్యోగాలకు అప్లై చేసుకున్నా, ఎంతో కాలంగా ప్రిపేర్ అవుతూ ఉద్యోగాలు రాసిన వారికి మంచి గుడ్ న్యూస్ అయితే వినిపిస్తుంది. ఈ 3 నెలల కాలంలో మెండైన అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉన్నత విద్యను అభ్యసించే వారికి ఈ సంవత్సరం మంచిగానే ఉంటుంది. గొప్ప ఫలితాలు సాధించడానికి, ర్యాంకులు సంపాదించడానికి ఇది విజయమైన సమయమనే చెప్పుకోవాలి. ఆర్థిక జాతకం కూడా ఈ రాశి వారికి చాలా బాగుంది. శని సంవత్సరం పొడవునా 11 ఇంటిపై చూపు ఉంది. మీకు చాలా వరకు అనుకూలతనే చూపిస్తోంది. మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. రియల్ ఎస్టేట్, పొలాలు, ప్రాపర్టీస్ కొనుగోలు చేసి మంచి లాభాలు పొందుతూ ఉంటారు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ కమిషన్ బేస్ చేసేవారికి ఇది అనుకూలమైన సమయం. 2024లో మీకోసం ఎన్నో లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. శుక్రుడు, బుధుడు రెండవ ఇంట్లో ఉంటారు. ఆర్థికంగా అద్భుతమైనటువంటిది. ఏదైనా సాధించడానికి ఇవి మిమ్మల్ని ప్రేరేపిస్తాయి. అంగారక అనుగ్రహంతో మార్చి, మే, ఆగస్టు తర్వాత కాలం ఆర్థికంగా లాభదాయకంగా ఉంది. సూర్య భగవానుడి ఆశీర్వాదం కూడా మీపై ఉంటుంది. మంచి రైజింగ్ కనిపిస్తోంది. ప్రభుత్వ రంగం నుంచి కాంట్రాక్టులు పొందే అవకాశం కనిపిస్తోంది కొన్ని కంపెనీలకి. బిల్లుల చెల్లింపు విషయంలో మీకు రావాల్సిన నిధులు మాత్రం ఈ ఏడాది చాలా వరకు లేట్ అవుతాయి. తులారాశి వారి కుటుంబ జాతకం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం యావరేజ్గానే కనిపిస్తోంది. ముఖ్యంగా అన్నదమ్ముల మధ్య విభేదాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కోర్టు వరకు వెళ్లే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మూడవ ఇంట్లో సూర్యుడు, కుజుడు ఉండడం వల్ల తోబుట్టువులతో గొప్ప విజయాలు సాధించిన చివరి 6 నెలల్లో మాత్రం కోర్టు కేసులు, వివాదాలు మిమ్మల్ని చుట్టుముడతాయి.
ముఖ్యంగా ఉద్యోగాల కోసం చూస్తున్నవారు, గ్రూప్స్ లేదా సివిల్స్ ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికైతే ఎక్కువ అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ అన్న లేదా తమ్ముడు ఉద్యోగాన్ని పొందే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి జాతకరీత్యా. నవంబర్ తర్వాత కుటుంబ జీవితంలో కొంచెం ఉద్రిక్తత కనిపిస్తోంది. ఆస్తి వివాదాల వల్ల కోర్టు కేసులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అన్నదమ్ముల మధ్య అలాగే అక్క చెల్లెల మధ్య గొడవలు, వివాదాలు ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోవద్దు. పిల్లల జాతకం చూస్తే ముఖ్యంగా మీ అమ్మాయికి వివాహం అవుతుంది. ఫారెన్లో సెటిల్ చేయాలని మీ అమ్మాయి గురించి అనుకుంటే తొలి 4 నెలల సమయం అనుకూలంగా కనిపిస్తోంది. విదేశాల్లో మెడిసిన్ చదివే వారికి కూడా అనుకూలమైన సమయంగా కనిపిస్తోంది. మహిళలకు తులారాశి వారి సంవత్సరం మార్చి 15, ఏప్రిల్ 23 మధ్య మీ పిల్లల పట్ల కొంచెం శ్రద్ధ ఉంచాలి. ఆరోగ్యం విషయంలో అలాగే పలు కేసుల్లో కూడా చిక్కుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వాహనాలు నడిపి యాక్సిడెంట్లకు కారణమవ్వచ్చు, లేదంటే ఇబ్బందులు గురి కావచ్చు. తులారాశి వారి వివాహ జాతకం చూసినట్లయితే వివాహ సంబంధాలకు సంవత్సరం ప్రారంభం అద్భుతంగా కనిపిస్తోంది. బృహస్పతి మీ 7వ ఇంట్లో ఉండి మిమ్మల్ని సరైన మార్గంలో నడిపిస్తారు. మీ మనసు కూడా తేలిగ్గా ఉంటుంది. దాదాపు 5-6 సంవత్సరాలుగా వివాహం కోసం చూస్తున్న వారికి ఇది సక్సెస్ అయ్యే సమయం. జనవరి 17 నుంచి అంటే సంక్రాంతి తర్వాత నుంచి ఆగస్టు వరకు వివాహానికి అనుకూలమైన సమయంగా కనిపిస్తోంది. మీ సతీమణి ద్వారా మీకు అన్ని విషయాల్లో కలిసి వస్తుంది. ఆర్థిక లాభం, వస్తు వాహన ధనయోగం కూడా కనిపిస్తోంది. వివాహమైన తర్వాత 6 నెలలకే శుభవార్త కూడా వింటారు. కుటుంబం అంతా ఆనందమయంగా ఉంటుంది. సంతానం కోసం ఎన్ని ఏళ్లుగా చూస్తున్న వారికి ఈ ఏడాది మీ పూజలు ఫలిస్తాయి. మీకు మంచి శుభవార్త వస్తుంది. ఇంట ఆనందం వెలువరిస్తుంది. ఫిబ్రవరి 12 నుంచి ఆగస్టు 18 వరకు, అక్టోబర్ 20 నుంచి సంవత్సరం చివరి వరకు ఉన్న నెలలు వైవాహిక జీవితానికి అనుకూలంగా ఉన్నాయి. మీ మధ్య వివాదాలు, గొడవలు రావచ్చు, కానీ అలాంటివి రాకుండా జాగ్రత్తగా ఉండండి. తులారాశి వ్యాపార జాతకం చూస్తే ఈ సంవత్సరం కొంతమంది వ్యాపారులకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. Metal, realty, hospitals, hotels, plastic industries, iron, contract work చేసేవారు, సర్వీస్ సెక్టార్, సాఫ్ట్వేర్ రంగం, యంత్రాల తయారీ సంస్థలు మంచి వ్యాపారాన్ని చేస్తాయి. అద్భుతమైన లాభాలు కూడా పొందుతాయి. సిమెంట్, పైప్స్ రంగం అలాగే వస్త్ర వ్యాపార రంగంలో ఉన్న వారికి యావరేజ్ ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ అంచనాలకు మించి వ్యాపారం అయితే బాగా పురోగమిస్తుంది. ఐరన్, సర్వీస్ సెక్టర్ వారికి 100కి 100% మంచి లాభాలు కనిపిస్తున్నాయి. మే నుంచి అక్టోబర్ వరకు కొంచెం బలహీనంగా ఉన్నా తర్వాత మాత్రం పురోగతి కనిపిస్తుంది. మీ వ్యాపారాన్ని మరింత విస్తరించాలనుకుంటే మాత్రం ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉండనుంది. మార్చి అలాగే ఏప్రిల్ మీకు మంచి అనుకూలమైన సమయం. కొత్త ప్రాజెక్టులు చేపట్టాలన్నా, ఏదైనా అనుబంధ పరిశ్రమలు కొత్తవి తీసుకోవాలన్నా రియల్టీ రంగం వారికి ఈ 2 నెలలు లాభాలు తీసుకువస్తాయి. ప్రాజెక్టుల్లో 100కి 100% సక్సెస్ అవుతారు. ఏప్రిల్ అలాగే ఆగస్టు నెలల్లో ప్రభుత్వ రంగం నుంచి కాంట్రాక్టులు వచ్చే అవకాశం కనిపిస్తోంది.
తులారాశి వారికి ఈ ఏడాది వాహన యోగం కూడా కనిపిస్తోంది. జనవరి 14 నుంచి మే 14 వరకు వాహనం కొనుగోలు చేసుకోవడానికి చాలా మంచి సమయం. వ్యాపారానికి కూడా మీరు ఏప్రిల్ మే నెలల్లో వాహనం తీసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆర్థిక చిక్కులు మాత్రం జూలైలో కనిపిస్తూ ఉన్నాయి వ్యాపారస్తులకు. డిసెంబర్ నెలలో మీరు పెద్ద ప్రాపర్టీ కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తోంది. సొంత ఇంటి నిర్మాణానికి కార్తీక మాసం నుంచి అనుకూల సమయంగా కనిపిస్తోంది 2024లో. తులారాశి వారు ఈ ఏడాది డబ్బు బాగానే సంపాదిస్తారు. దానికి అనుగుణంగానే ఖర్చులు కూడా మీ వెంటే ఉంటాయి. తులారాశి వారి అదృష్ట సంఖ్య చూసుకున్నట్లయితే తులారాశిని పాలించే గ్రహం శుక్రుడు. తులారాశికి అదృష్ట సంఖ్యలు 5 అలాగే 8. తులారాశి జాతకం వారు జ్యోతిష్య పరిహారాలు చూస్తే శనివారం నాడు శని స్తోత్రాన్ని పఠించాలి. నువ్వుల దీపం సాయంత్రం వెలిగించాలి శనీశ్వరుడి ముందు. మంగళవారం నాడు ఆంజనేయుడికి దర్శించుకుని సింధూరంతో ఆయన్ను పూజించాలి.